ఒక త్రీ అవర్స్ క్లాస్ అయిపోగానే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బయటకు వచ్చి బయట ఆహా అదేనండి.
బయటంతా తిరిగా, అదే ఇందాక చూసాను నేను.
దానివల్ల ఏంటంటే క్లాస్లో కూడా వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేయటానికి అవకాశం ఉంటుందండి. మంచి ఫుడ్ ఎన్విరాన్మెంట్ కరెక్ట్గా ఉంటేనే ఒక education కాకుండా మిగతా స్టూడెంట్ అదర్ యాక్టివిటీస్లో కూడా.
హాయ్, హలో, నమస్తే, welcome to Cube T V network. నేను మీ శ్రావణి, జర్నలిస్ట్. ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి తల్లిదండ్రులు ఆలోచించేదేంటి? ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒత్తిడి లేని చదువులు మా పిల్లలకి అందించాలి అని. దీనికోసమే ప్రతి పేరెంట్స్ ఆరాట పడుతూ ఉంటారు. అలాంటి మంచి వాతావరణంలో ఎవరు చదువు చెప్తున్నారు అని చెప్పి వెతుకులాట సెర్చ్ చేస్తారు. టెన్త్ ఎగ్జామ్స్ రాశారంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంటర్నెట్ బ్రౌజింగ్ అంతా కూడా మంచి కాలేజెస్, క్యాంపస్ ఎక్కడున్నాయి హైదరాబాద్లో అని. సో అలాంటి వన్ ఆఫ్ the greatest ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మన ముందుకు వచ్చింది N S R Impulse Knowledge Park. The chairperson of N Sitaramayya గారు ప్రజెంట్ మనతో ఉన్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి క్యాంపస్. మీ అందరికీ క్యాంపస్ ఎంత అద్భుతంగా రన్ అవుతుందో చూపించడానికే ఈరోజు ఎన్ఎస్ఆర్ ఇంపల్స్లోకి వచ్చాము. నా వెనక కనిపిస్తూ ఉన్నదంతా కూడా క్యాంపసే. మళ్ళీ మీకు పూర్తి వీడియో నేను చూపిస్తాను. ముందైతే చైర్పర్సన్ సీతారామయ్య గారితో మాట్లాడదాం. సార్ నమస్తే, thank you for your time.
నమస్తే madam, welcome to N S R Impulse.
Thank you sir, thank you so much. నేను ఇందాక చెప్పిన రెండు మాటలు, ఆహ్లాదకరమైన వాతావరణం, ఒత్తిడి లేని చదువులు. నాకు తెలిసి ఈ రెండు పదాలు ఇప్పుడున్న జనరేషన్కి చాలా చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటున్నాను మీ మాటల్లో. ఎందుకనంటే ఇంత అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ బిల్డ్ చేయడం జరిగింది. కేవలం పిల్లలకి ఒక మంచి లైఫ్ టూ ఇయర్స్ ఇవ్వడం కోసం చాలా ఏర్పాట్లు చేశారు ఇక్కడ. చాలా అప్రిషియేట్ చేయాలనిపించింది ఈ విషయంలో. సో మీ journey.
Thank you madam. So ఈ education ఫీల్డ్లో దాదాపుగా నాకు ఇది ట్వంటీ సెవెంత్ ఇయర్ అండి.
ఓ
సో టెన్ ఇయర్స్ బ్యాక్ నేను కార్పొరేట్ కాలేజీలో ఫిజిక్స్ ఫ్యాకల్టీగా, ప్రిన్సిపల్గా వర్క్ చేశాను. సో అక్కడ ఏ అయితే లోపాలు ఉన్నాయో ఆ లోపాలు అనేవి ఈ కాలేజీలో ఉండకూడదు, మన కాలేజీలో ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో మంచి ఆలోచనతో మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్ నవంబర్లో కాలేజ్ స్టార్ట్ చేయటం జరిగిందండి. సో మా మెయిన్ మోటివ్ ఏంటంటే ఏ ఏ స్టూడెంట్, ఏ పేరెంట్ అయితే మన దగ్గరికి మనల్ని నమ్ముకొని ఇక్కడ education కోసం స్టూడెంట్ని వేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ జరగాలనేటువంటి ఉద్దేశంతోనే మేము ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మేము ఈ ఎన్ఎస్ఆర్ ఇంపల్స్ కాలేజ్ అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేయటం జరిగిందండి. మా మెయిన్ మోటివ్ ఏంటంటే దూర దూర ప్రాంతాల నుంచి ఇక్కడ చదువుకోవటానికి వచ్చినప్పుడు వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ education లో మంచి ఫ్యాకల్టీతో టీచ్ చేయించటం, అదేవిధంగా అట్ the same time వాళ్ళు ఎంతో ఎంత మనీ అయితే స్పెండ్ చేస్తారో దాదాపుగా అంత మనీకి తగ్గ వర్త్ మనం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే మేము ఎన్ఎస్ఆర్ ఇంపల్స్ అనేదాన్ని స్టార్ట్ చేసామండి. సో అదేవిధంగా ఒక్క education ఏ కాకుండా మిగతా ఎన్విరాన్మెంట్ కూడా స్టూడెంట్కి ఇవ్వాలి. ఒక కాలేజీలో చదువుతున్నంటే ఏదో ఓన్లీ బుక్స్ కోసమే వాళ్ళు పరిమితం కాకుండా డెఫినెట్గా ఒక మంచి ఎన్విరాన్మెంట్ స్టూడెంట్కి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే లాస్ట్ ఇయర్ నుంచి మేము ఈ ఫోర్ ఎకరాస్లో ఒక మంచి క్యాంపస్ని ఎస్టాబ్లిష్ చేసి, సో not only education, education తో పాటు వాళ్ళు ఆడుకోవడానికి cricket ground, at the same time volleyball ground, basketball ground, so కొద్దిగా ఎన్విరాన్మెంట్లో తిరగటానికి ఒక మంచి పార్క్ లాగా కూడా మేము ఈ కాలేజీలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. అంటే ఓవరాల్గా స్టూడెంట్కి ఒక education ఏ కాకుండా at the same time overall improvement అనేది స్టూడెంట్కి ఉండాలనేటువంటి ఉండాలనేటువంటి ఉద్దేశంతో మేము లాస్ట్ ఇయర్ దీన్ని ఈ క్యాంపస్ని మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి.
Curriculum, co curriculum. Okay okay
so అది మా మెయిన్ మోటివ్. ఒక education ఏ కాకుండా మిగతా స్టూడెంట్ అదర్ యాక్టివిటీస్లో కూడా మంచిగా పార్టిసిపేట్ చేయాలి, వాడికి ఇంటిని మరిపించే విధంగా క్యాంపస్ అనేది ఉండాలి. సో ఇల్లు అనేది గుర్తు రాకూడదు, ఎందుకంటే చాలా దూరం నుంచి స్టూడెంట్స్ వస్తారు కాబట్టి. వాళ్ళ పేరెంట్స్ ఇప్పటిదాకా టెన్త్ క్లాస్ దాకా వాళ్ళ ఓన్ విలేజెస్లోనో లేకపోతే టౌన్స్లోనో చదువుతారు. పేరెంట్స్ నుంచి ఫస్ట్ టైం దూరంగా వచ్చినప్పుడు ఇలాంటి ఎన్విరాన్మెంట్లో స్టూడెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి education మీద కాన్సన్ట్రేషన్ చేసి చదవగలడు అనేటువంటి ఉద్దేశంతో ఈ క్యాంపస్ అనేదాన్ని ఎస్టాబ్లిష్ చేసామండి.
ఓకే సార్, ఏం గుర్తించారు? దాదాపు ఇంత వాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు. ఈ టూ ఇయర్స్ చాలా క్రూషియల్ అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలకి అదే చెప్తూ ఉంటారు, టూ ఇయర్స్ బాగా చదువు, బాగా ర్యాంక్ రావాలి, బాగా మార్కులు తెచ్చుకోవాలి అని. కానీ చదివే లోకమా పిల్లలకి, దానికి మించి మీరు గుర్తించిన అంశాలు?
చదువు ఒక్కటే కాదండి, అట్ the same time ఈ మిగతా ఎన్విరాన్మెంట్ కూడా స్టూడెంట్కి అవసరం. అట్ the same time మన దగ్గర ఉండేది ఏంటంటే ఏ స్టూడెంట్ ఒకే రకంగా అందరు స్టూడెంట్స్ ఉండరండి, అందరికీ హండ్రెడ్ మార్క్స్ రావు.
అవును,
డెఫినెట్గా కొంత బిలో యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు, అబవ్ యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు, యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు, ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్స్ ఉంటారు. సో మా మోటివ్ ఏంటంటే బిలో యావరేజ్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో కంపల్సరిగా వాళ్ళ అకాడమిక్స్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంతకు ముందు ఉన్నటువంటి దానికన్నా బెటర్గా ఇంప్రూవ్ చేయాలనేటువంటిదే మా ఉద్దేశం అండి.
ఇంప్రూవ్ చేయాలి.
అంటే కనీసం బిలో యావరేజ్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఆ బిలో యావరేజ్ స్టూడెంట్ని కనీసం అబోవ్ యావరేజ్ స్టూడెంట్కైనా సరే తీసుకురావాలి. సో వాళ్ళకి education మీద కొంత ఇంట్రెస్ట్ కలిగించాలి. ఆ ఇంట్రెస్ట్ కలిగించే విధంగా మేము స్టూడెంట్ని మోటివేట్ చేస్తామండి. ఇంకోటి మన దగ్గర ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్యాకల్టీ ఇన్వాల్వ్మెంట్ అండి. ఫ్యాకల్టీ ఇన్వాల్వ్ కాకపోతే, ఎందుకంటే ఇక్కడ మనకి కాలేజీలో ఉన్న టైం మొత్తం కూడా ఫ్యాకల్టీయే స్టూడెంట్తో స్పెండ్ చేస్తాడు కాబట్టి, సో ఫ్యాకల్టీ అనేది స్టూడెంట్తో ఇన్వాల్వ్ కావాలి, ఇంటరాక్ట్ అవ్వాలి. ఆ ఇంటరాక్ట్ అవ్వటానికి ఏంటంటే సో మీరు సపోజ్ కార్పొరేట్ కాలేజెస్లో తీసుకున్నట్టయితే అక్కడ స్ట్రెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటారు, క్లాస్ స్ట్రెంత్. వాళ్ళు ఫ్యాకల్టీతో ఇన్వాల్వ్ కావాలి అంటే, స్టూడెంట్తో ఇన్వాల్వ్ కావాలంటే ఫ్యాకల్టీ ఇన్వాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి ఉండదన్నమాట. అందుకనే మన దగ్గర ఏంటంటే స్ట్రెంత్ అనేదాన్ని ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీకి రిస్ట్రిక్ట్ చేసాము. దానివల్ల ఏంటంటే ఫ్యాకల్టీ స్టూడెంట్తో ఎక్కువ interact కావడానికి అవకాశం ఉంటుంది.
Direct
అదేవిధంగా ఒక్క క్లాస్ చెప్పి ఫ్యాకల్టీ వెళ్ళిపోవటమే కాదు, ఇక్కడేంటి వాళ్ళతో పాటు స్టడీ అవర్లో కూడా ఫ్యాకల్టీ ఇన్వాల్వ్ అవుతే వాళ్ళు ఏ మనం చెప్పిన లెసన్ వాళ్ళకి ఎంతవరకు అర్థమైంది, సో ఎంతవరకు దాన్ని గ్రాస్ప్ చేసుకున్నారు, వాళ్ళకి ఏ డౌట్స్ వస్తున్నాయి, ఇంకా మనం ఏం చెప్పాలి అనేటువంటి ఉద్దేశం ఫ్యాకల్టీ కూడా కలుగుతుంది. కాబట్టి మేము స్టడీ అవర్స్లో కూడా ఫ్యాకల్టీ మెంబర్స్నే ఇన్వాల్వ్ చేసే విధంగా ఒక మంచి ప్రోగ్రామ్ అనేదాన్ని డిజైన్ చేసామండి. ఇదే జోనల్ ప్రోగ్రామ్ అనమాట. ఈ zonal ప్రోగ్రాంలో ఏంటంటే ఈ సబ్జెక్ట్కి మేము త్రీ అవర్స్ టైం ఇస్తామండి.
okay three hours ప్రెషర్ ఫీల్ అవరా పిల్లలు త్రీ అవర్స్ నాన్ స్టాప్?
three hours time ఇస్తాం. లేదండి, ఎందుకంటే ఈ త్రీ అవర్స్ టైంలో వన్ అండ్ హాఫ్ అవరే టీచింగ్ ఉంటుంది. ఇప్పుడు mathematics ఉందనుకోండి, మ్యాథమెటిక్స్ త్రీ అవర్స్ పీరియడ్లో మనకు వన్ అండ్ హాఫ్ అవర్ మాత్రమే టీచింగ్ ఉంటుంది.
Okay
Remaining one and half hour అనేది వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. ఆ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏంటంటే డెఫినెట్గా డౌట్స్ వస్తాయండి. వాడికి డౌట్ వచ్చినప్పుడు అక్కడ ఆ డౌట్ని రెక్టిఫై చేయడానికి సరైనటువంటి ఫ్యాకల్టీ లేకపోతే ఆ డౌట్ని డౌట్గానే ఉంచుకుంటాడు. సో వాళ్ళ ఏ అయితే డౌట్స్ ఉన్నాయో అన్నీ రెక్టిఫై కాదు, స్టూడెంట్కి క్వశ్చన్ మార్క్ లాగానే ఉంటుంది అనమాట. సో ఆ టైంలో కూడా స్టడీ అవర్ టైంలో కూడా ఏ ఫ్యాకల్టీ అయితే మనకు వాళ్ళకి టీచ్ చేస్తారో ఆ టీచ్ చేసిన ఫ్యాకల్టీ నెంబరే ఆ స్టడీ అవర్ జరుగుతున్నంతసేపు వాళ్ళతో పాటే ఉంటాడండి, వాళ్ళతో పాటు ఇంటరాక్ట్ అవుతాడు. ఆ interact అవ్వటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఏ డౌట్ వచ్చినా కానీ ఇమీడియట్గా ఆ one and half hour study అవర్లో ఆ మ్యాథమెటిక్స్ సంబంధించి ఆ ఫ్యాకల్టీతో డిస్కస్ చేస్తారు.
okay
కాబట్టి వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా కానీ ఆ ఫ్యాకల్టీతో one and half hour interact అవ్వటం వలన రెక్టిఫై అయిపోతాయి. కాబట్టి స్టూడెంట్ కూడా చాలా ఫ్రీగా ఫీల్ అవుతాడండి. Not not only mathematics, physics కూడా అలానే త్రీ అవర్స్.
okay ఈ ప్రోగ్రాము ఎంతవరకు సక్సెస్ని ఇచ్చింది అనుకుంటున్నారు? అంటే పర్సనల్గా మీరే దీన్ని ఇక్కడ ఇన్వెంట్ చేయడము, పిల్లలకి అది అలవాటు చేయటం వల్ల దాని రిజల్ట్ ఎలా కనిపించాయి మీకు?
అవును, సో చాలా బాగా వచ్చిందండి రిజల్ట్. ఒకటి ఏంటంటే ఈ త్రీ అవర్స్ ఒక ఫ్యాకల్టీ స్టూడెంట్తో ఇంటరాక్ట్ అవ్వటం వలన స్టూడెంట్ అందరితో ఇంటరాక్ట్ అవుతాడు, స్టూడెంట్ అందరితో ఫ్యాకల్టీ టచ్లో ఉంటాడు. ఎవరు ఏ స్టూడెంట్లో ఏ లోపం ఉంది, ఎవరు ఎంతవరకు లెసన్ అర్థం చేసుకోగలరు, అర్థం చేసుకున్నారు, ఎవరు ఇంకా వెనకబడి ఉన్నారు, ఈ వెనకబడి ఉన్న వాళ్ళతో మనం ఏంటి, మనం ఎలా కాన్సన్ట్రేషన్ చేయాలి. అలా ఒక ఫార్టీ ఫైవ్ నెంబర్స్ సెక్షన్లో ఉన్నప్పుడు ఫార్టీ నెంబర్స్ మంచిగానే ఉన్నారు, ఒక ఫైవ్ నెంబర్స్ కొద్దిగా బ్యాక్గా ఉన్నారు. అలాంటి వాళ్ళని కొద్దిగా ముందు బెంచ్లో కూర్చోబెట్టుకొని ఈ స్టడీ అవర్స్లో వాళ్ళకి కావాల్సింది ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయటం వలన హండ్రెడ్ పర్సెంట్ డౌట్స్ స్టూడెంట్కి రెక్టిఫై చేయటం వలన వాళ్ళ అకాడమిక్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ అవుతాయండి. అది మేము ఇక్కడ చూ ఈ త్రీ అవర్స్ ప్రోగ్రాంలో చూసినటువంటి అడ్వాంటేజ్ అనమాట.
ఓకే
ఇంకొకటి ఫ్యాకల్టీ కూడా మనకి ఇక్కడ మిగతా కాలేజెస్లో చెప్తే దాదాపుగా సిక్స్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ టీచింగ్ చేయాలి.
Remaining two hours study hours ఉంటాయి. కానీ మన దగ్గర ఏంటి, ఒక ఫ్యాకల్టీకి ఫోర్ అండ్ హాఫ్ అవర్సే టీచ్ చేస్తాడు, remaining four and half hours స్టూడెంట్స్తో స్టడీ అవర్లో ఇంటరాక్ట్ అవుతాడు. దానివల్ల వాళ్ళకి ప్రెజర్ ఫీల్ కూడా కారు ఫ్యాకల్టీ మెంబర్స్. ఎందుకంటే one and half hour teach చేసిన తర్వాత ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ వాళ్ళకి కొంత రిలాక్సేషన్ వస్తుంది. రిలాక్సేషన్ మీన్స్ ఒక చైర్లో కూర్చొని ఏదైనా పిల్లలు డౌట్స్ అడిగితే ఆ డౌట్ని రెక్టిఫై చేస్తాడు. సో త్రీ అవర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ next one and half hour faculty ఇంకో క్లాస్ చెప్తాడు. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ మళ్ళీ స్టడీ అవర్లో ఇన్వాల్వ్ అవుతాడు. కొంత అలా వన్ అండ్ హాఫ్ అవర్కి వన్ అండ్ హాఫ్ అవర్కి కొంత ఫ్యాకల్టీకి బ్రేక్ రావటం వల్ల కూడా ఏమవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాకల్టీ స్టూడెంట్స్తో ఇన్వాల్వ్ కావటానికి ఈ ప్రోగ్రాంలో అవకాశం ఉందండి.
ఓకే
ఎప్పుడైతే ఫ్యాకల్టీ ఈ ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అవుతాడో, స్టూడెంట్తో ఇన్వాల్వ్ అవుతాడో, రిజల్ట్ కూడా అప్పుడే వస్తుంది అనమాట.
ఓకే
సో అది మేము గమనించిందండి. అందుకనే మేము ఈ ఫోర్ ఇయర్స్ నుంచి, గత ఫోర్ ఇయర్స్ నుంచి ఈ త్రీ అవర్స్ ప్రోగ్రామ్ అనేది మేము ప్రతి స్టూడెంట్కి ఇవ్వటం జరుగుతుందండి.
ఓకే సార్, నేను వచ్చి ఆల్మోస్ట్ ఒక one one and half hour అయింది ఇక్కడ. బట్ ఒక చిన్న నాయిస్ కూడా నాకు కనిపించట్లేదు, వినిపించట్లేదు.
అదే
చాలా ప్రశాంతంగా, అంటే మార్నింగ్ యోగా చేసే వాళ్ళకి ఎలాంటి రిలాక్సేషన్ ఉంటుందో ఈ క్యాంపస్లోకి వచ్చిన తర్వాత అలాంటి ఫీల్ ఉంది.
అవునండి,
ఎస్పెషల్లీ లొకేషన్ హైలైట్స్ అయింది సార్. మెయిన్ రోడ్కి కొంచెం లోపట అండ్ ట్రాఫిక్ లేకుండా, నాయిస్ లేకుండా ఈ స్పేస్ని ఎంచుకోవటానికి ప్రధాన కారణం?
అదే మెయిన్ ఏంటంటే అంటే మాకు ఈ కూకట్పల్లి రీజియన్లో జనరల్గా నిజామాబాద్ డిస్టిక్ నుంచి, హైదరాబాద్ డిస్టిక్ నుంచి, అదేవిధంగా మనకు మెదక్ డిస్టిక్ నుంచి, కరీంనగర్ డిస్టిక్ నుంచి స్టూడెంట్స్ ఎక్కువ ఈ కూకట్పల్లి ఏరియాకి వస్తారండి. అంటే ప్రతి ఒక్కళ్ళు డెఫినెట్గా ఎగ్జిట్ నెంబర్ ఫైవ్లో దిగాల్సిందే అనమాట. ఆ ఎగ్జిట్ నెంబర్ ఫైవ్లో దిగే టౌన్లోకి రావాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్కి ఎగ్జిట్ నెంబర్ ఫైవ్కి దగ్గరలో ఈ క్యాంపస్ ఉండటం వల్ల ఏంటంటే టౌన్లోకి ఎంటర్ కాకుండా డైరెక్ట్గా కాలేజీకి వచ్చి వాళ్ళ పిల్లల్ని చూసుకొని వెళ్ళిపోవటానికి చాలా కంఫర్టబుల్ ఉంటుందండి.
డైరెక్ట్ ఇటు.
అంటే విజిట్ చేయటానికి కూడా, పేరెంట్ విజిట్ చేయటానికి కానీ, సో టౌన్లోకి ఇప్పుడున్న హైదరాబాద్ ట్రాఫిక్ తట్టుకొని ముందుకెళ్ళి చిరాకు పడేటువంటి విషయాలు ఉంటాయండి. మన దగ్గర ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే జస్ట్ మనకి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ ఉంది. మేము కాన్సన్ట్రేషన్ చేసేటువంటి ఏరియాస్ సంబంధించిన పేరెంట్స్ అందరూ కూడా ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ దగ్గరికి రావాలా. దానికి దగ్గరలో ఇది ఉండటం వల్ల ఏంటంటే కొంత పేరెంట్ కూడా కంఫర్టబుల్ ఉంటుందండి ఇది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టౌన్లో కాలేజెస్ ఉండటం వల్ల ఏంటంటే జస్ట్ ఒక అపార్ట్మెంట్ కల్చర్లో స్టూడెంట్ వర్టికల్ మోషనే ఉంటుందండి. కింద క్లాసెస్ ఉంటాయి, ఆ తర్వాత పైన అకామిడేషన్ ఉంటుంది.
అవును,
వాళ్ళు పైకి కిందకి తిరగటం తప్పితే బయట ఎన్విరాన్మెంట్కి స్టూడెంట్స్ దూర దూరంగా ఉన్న ఫీలింగ్ ఉంటుందండి.
దూరంగా ఉన్న ఫీల్ ఉంటుంది వాళ్ళకి.
సో అలాంటి ఎన్విరాన్మెంట్ పోగొట్టాలనేటువంటి ఉద్దేశంతో కూడా చాలా ఎక్స్పెన్సివ్ అయినా కానీ మేము ఇక్కడ ఈ ఫోర్ ఎకరాస్లో ఈ క్యాంపస్ అనేదాన్ని ఎస్టాబ్లిష్ చేసామండి. స్టూడెంట్ తృప్తి కాదు, ఫస్ట్ మా సాటిస్ఫాక్షన్ చాలా బాగుందండి. ఎందుకంటే స్టూడెంట్ క్లాస్ అయిపోగానే, ఒక త్రీ అవర్స్ క్లాస్ అయిపోగానే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బయటకు వచ్చి బయట అదే అండి, బయట తిరగటం, కొద్దిగా ఫ్రీ అవటం, మళ్ళీ క్లాస్కి వెళ్ళటం, మళ్ళీ ఒక క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ కిందకి రావటం, ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ కొద్దిగా తిరగటం, అలా రిలాక్సేషన్ అనేది ఈ క్యాంపస్లో ఉంటుందండి.
బయటంతా అదే ఇందాక నేను. హ్మ్. ఓకే. మళ్ళీ కిందికి రా. ఓకే.
దాంతో మాకు కూడా చాలా హ్యాపీగా ఉందన్నమాట. మా ఒక మనిషికి సాటిస్ఫాక్షన్ అనేది ఒక మనీ రూపంలో రాదండి. సో వాళ్ళు పెడుతున్నటువంటి డబ్బులకి మనం హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేసినప్పుడే మనకి ఆ సాటిస్ఫాక్షన్ వస్తుందండి.
హ్మ్. ఓకే.
ఇలా చూ చూస్తున్నప్పుడు అంటే ఇంతకుముందు మేము పెట్టినటువంటి క్యాంపస్లన్నీ కూడా అపార్ట్మెంట్ కల్చర్లో పెట్టినాయి అనమాట. దాంట్లో స్టూడెంట్కి ఫ్రీనెస్ లేదు.
హ్మ్.
ఈ క్యాంపస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి చాలా ఫ్రీగా క్లాస్ అయిపోగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ బయట తిరిగి అంతా ఈ ఎండకి ఈ వాతావరణానికి తిరిగి ఆ తర్వాత మళ్ళీ పోయి క్లాస్ వింటాం, మళ్ళీ రావటం.
హ్మ్.
దానివల్ల ఏంటంటే క్లాస్లో కూడా వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేయటానికి అవకాశం ఉంటుందండి.
ఎక్కువగా స్కోప్ ఉంటుంది.
అందుకనే మీకు ఇక్కడ థౌజండ్ నెంబర్స్ చదువుకుంటున్నా కానీ ప్రింట్ ఆఫ్ సైలెంట్గా మెయింటైన్ అవుతుందంటే కారణం ఏంటంటే ఈ ఎన్విరాన్మెంట్ అండి మెయిన్.
హ్మ్. ఓకే. సార్, ఎక్కువ మీ ఎన్ఎస్ఆర్ ఇంపల్స్‌కి సంబంధించి ఎ- ఒక ఫ్లెక్సీ కానీ, బ్రాండింగ్ కానీ, ప్రమోషన్ యాక్టివిటీ చాలా సైలెంట్‌గా స్మూత్ ఫంక్షనింగ్ అయింది ఇప్పటి వరకు కూడా. పెట్టి ఇన్ని ఇయర్స్ అయినా కూడా వచ్చి చదువుకుంటున్న వాళ్ళు వాళ్ళ ద్వారా వస్తున్న రిఫరెన్సెస్తోనే ఈ కాలేజ్ ఇలా రన్ అవుతూ ఉండడం. అసలు ఈ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఏంటి మీ మోటో? ఎందుకు చాలా స్మూతర్ వేలో సైలెంట్ ఫంక్షనింగ్ చేసుకుంది ఎన్ఎస్ఆర్ ఇప్పటి వరకు?
అవును మేడం, మాకు మెయిన్ ఎక్కడా కూడా మేము ఒక చిన్న బోర్డింగ్ కూడా ఎక్కడ పెట్టలేదండి.
హ్మ్.
ఓన్లీ మాకు వస్తున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మౌత్ టు మౌత్ అండి.
హ్మ్.
ఫస్ట్ ఇయర్ ఏదో కొద్దిగా నా ఇన్ఫ్లుయెన్స్తో నేను చైతన్యలో అంటే కార్పొరేట్ సెక్టార్లో ఫిజిక్స్ ఫ్యాకల్టీగా ప్రిన్సిపల్గా వర్క్ చేయటం వలన ఒక ఏరియాకి మనం తెలవటం వలన ఫస్ట్ ఇయర్లో నా ఇన్ఫ్లుయెన్స్తో స్టూడెంట్స్ వచ్చారు కొంత.
హ్మ్.
అక్కడి నుంచి వచ్చేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా కంపల్సరిగా education అనేది కరెక్ట్గా ఉంటేనే, మంచి ఫుడ్ ఎన్విరాన్మెంట్ కరెక్ట్గా ఉంటేనే, హండ్రెడ్ పర్సెంట్ స్టూడెంట్ సాటిస్ఫై అయితేనే మన దగ్గరికి రాగలుగుతారండి.
అవును.
ఎందుకంటే మనకి ఎటువంటి పబ్లిసిటీ లేదు.
హ్మ్.
అట్ the same time మేము ఎక్కడ కూడా హోర్డింగ్స్ కూడా పెట్టాం.
హ్మ్.
సో పబ్లిసిటీ అనేది దాదాపుగా నిల్ అండి.
జీరో. హ్మ్.
సో నిల్ అయినప్పటికీ కూడా మాకు ఈ స్ట్రెంత్ వస్తుందంటే రీజన్ ఏంటంటే స్టూడెంట్ సాటిస్ఫాక్షన్.
హ్మ్.
స్టూడెంట్కి మొదట కావాల్సింది ఏంటంటే మంచి education అండి. నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే మంచి ఫుడ్ కావాలి, అట్ the same time మంచి ఎన్విరాన్మెంట్ కావాలి. ఇంటిని తలపించే విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ, వార్డెన్స్ కానీ, లెక్చరర్ కానీ స్టూడెంట్తో బిహేవ్ చేయాలన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి మంచి ఎన్విరాన్మెంట్ అనేది మా దగ్గర ఉందండి. దానివల్లనే మేము అక్క చిన్న స్టేజ్ దగ్గర నుంచి ఈ స్టేజ్కి రావటానికి మెయిన్ రీజన్ అండి.
హ్మ్. హ్మ్. ఎగ్జామ్స్ రిజల్ట్ రాగానే ఒకటి ఒకటి రెండు రెండు యాడ్లు చూసి చాలా వెక్స్ అయిపోయి ఉంటారు చాలా మంది. ఏంటి యాడ్స్ రిజల్ట్ రాగానే వస్తున్నాయి నిజమా కాదా అనే డౌట్స్తో చాలా మంది పేరెంట్స్ ఉన్నారు.
అవునండి.
బట్ నాకు అలా ఇస్తున్న యాడ్స్ కాలేజెస్ కూడా ఈ మధ్య లేవు, ఆ లిస్ట్లో లేవు అని చెప్పి మీలాంటి వాళ్ళని చూసిన తర్వాత ఇలా కూడా ఉంటున్నారా అని చెప్పి అనిపిస్తోంది. అవు- నిజంగానే చాలా గ్రేట్ థింగ్ అని నేను భావిస్తూ ఉన్నాను.
అవును.
బట్ రిజల్ట్ విషయంలో మీరు అనుకున్న ఫ్రూట్స్ అంటే ఆ ఫిగర్స్ అనేవి వస్తున్నాయంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. మనకేదో ఫ్యాన్సీ నెంబర్ ర్యాంక్స్ రాకపోయినప్పటికీ కూడా స్టూడెంట్ ఏ లెవెల్లో అయితే వచ్చాడో దానికి హండ్రెడ్ పర్సెంట్ మనం బెస్ట్ education ఇచ్చి మంచి కాలేజెస్లో స్టూడెంట్స్ని జాయిన్ చేసే విధంగా మేము లాస్ట్ ఇయర్ రిజల్ట్ చూసినా, గత పది సంవత్సరాల రిజల్ట్ చూసినా కానీ అర్థమవుతుందండి.
బెటర్.
సో లాస్ట్ ఇయర్ మా దగ్గర four hundred and fifty numbers M P C నుంచి అవుట్ గోయింగ్ బ్యాచ్ ఉందండి. ఈ four hundred fifty numbers out going బ్యాచ్లో మేము టెన్ నెంబర్స్కి ఐఐటీస్లో జాయిన్ చేయగలిగినాం అండి. At the same time thirty numbers ఎన్ఐటీస్లో join అయ్యారు. సో హైదరాబాద్లో ఉన్నటువంటి టాప్ కాలేజెస్లో సిబిఐటి కావచ్చు, విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి కావచ్చు, జేఎన్టీయూ కావచ్చు, సిబిఐటి కావచ్చు, గోకరాజు రంగరాజు కావచ్చు, ఇలా టాప్ టెన్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ టాప్ టెన్ కాలేజెస్లో దాదాపుగా one seventy five numbers join అయ్యారండి.
ఓ ఓకే.
సో టోటల్గా four hundred and fifty numbers out going batch ఉంటే బెస్ట్ కాలేజెస్లో హండ్రెడ్ పర్సెంట్ ఇంజనీరింగ్ తర్వాత ప్లేస్మెంట్స్ ఉన్నటువంటి కాలేజెస్లో దాదాపుగా టూ హండ్రెడ్ నెంబర్స్ పైన జాయిన్ అయ్యారండి. సో టూ హండ్రెడ్ నెంబర్స్ ఆ కాలేజెస్లో జాయిన్ అయినారు అంటే వాళ్ళ సక్సెస్కి కారణం హండ్రెడ్ పర్సెంట్ మేము అనేది చెప్పగలం.
ఓకే సార్, చాలా కాలేజెస్లో పొద్దున్న లేస్తే రకరకాల వార్తలు వింటుంటాం. పిల్లలు ఒత్తిడి త- తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నారు, ఎగ్జామ్లో మార్కులు తక్కువ వచ్చాయని సూసైడ్ చేసుకున్నారని. ఇప్పుడున్న ఈ కాంపిటీషన్ వరల్డ్లో కాంపిటేటివ్ స్పిరిట్నెస్ ఎలా పెంచాలి? నీట్, ఈ అడ్వాన్స్ జేఈ మెయిన్స్ లాంటివి, ఎంసెట్ లాంటి ఇలాంటి ఎగ్జామ్స్కి మీరు పిల్లల్ని మోటివేట్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళపైన మీరు తీసుకుంటున్న స్పెషల్ కేరింగ్ ఏంటి?
అవునండి, ప్రతిసారి ప్రతి వీక్ ఎగ్జామినేషన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము వాళ్ళకి మార్క్స్ ఇస్తామండి.
హ్మ్.
మార్క్స్ ఇచ్చినప్పుడు ప్రతి లెక్చరర్ కూడా మన దగ్గర ఉన్నటువంటి సిస్టమ్ ఏంటంటే ప్రతి లెక్చరర్ కూడా స్టూడెంట్తో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతారండి. అంటే డైరెక్ట్గా స్టూడెంట్స్ని కౌన్సిలింగ్ చేస్తారు.
హ్మ్.
కౌన్సిలింగ్ కూడా ఎలా ఉంటుందంటే కాంపిటేటివ్ వేలో కాకుండా మార్క్స్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి, మీరు ఎక్కడ రాంగ్ చేస్తున్నారు, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, ఆ మిస్టేక్స్ని మీరు ఎలా సరిదిద్దుకోవాలి, ఈ మిస్టేక్స్ని సరిదిద్దుకొని నెక్స్ట్ ఎగ్జామినేషను మీరు ఎలా రాయాలి అనేటువంటి దానికి ప్రతి ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత ఫ్యాకల్టీ అనేది ఫ్యాకల్టీ పర్సన్ అనేది స్టూడెంట్తో ఇంటా ఇంటరాక్ట్ అవ్వటం వలన డెఫినెట్గా వాళ్ళలో ఉన్నటువంటి స్ట్రెస్ అనేది తగ్గుతుందండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు అనేది లెక్చరర్తో చెప్తారు. లెక్చరర్తో చెప్పినప్పుడు ఆ మిస్టేక్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది లెక్చరర్ తరపు నుంచి స్టూడెంట్ని కూడా కౌన్సిలింగ్ ప్రతి వారం చేయటం వల్ల ఏంటంటే ఆ ప్రెషర్ ఫీలింగ్ అనేది స్టూడెంట్స్ మీద పడదండి.
హ్మ్.
సో దానివల్ల సో అకాడమిక్స్ మీద ఇంకొద్దిగా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఆ ఫోకస్ పెట్టి దాన్ని ఎంజాయ్ చేయటం జరుగుతుందండి.
ఫోకస్ పెట్
అంటే education ఎంజాయ్ చేసినప్పుడు డెఫినెట్గా అది ప్రెషర్ ఫీలింగ్లోకి రాదండి.
ఓకే. హ్మ్.
ఎప్పుడైతే education ఎంజాయ్ చేయగలుగుతాడో ఈ ప్రెషర్స్ అన్నీ కూడా పక్కకి వెళ్తాయి. ఆ education ని ఎంజాయ్ చేసే విధంగా ఇక్కడ స్టూడెంట్స్ని మనం ఇన్వాల్వ్ చేస్తామండి.
ఓకే. ఓకే.
సో దానివల్ల అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ లేకుండా ప్రశాంతంగా స్టూడెంట్ కూడా బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి మన దగ్గర అవకాశం ఉందండి.
ఓకే సార్, ఇందులో కరికులం, కో కరికులం గురించి మీరు ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ చదువుకోవటానికి చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అయిన ప్రోగ్రామింగ్ విషయంలో మీరు ఇక్కడ స్పెషల్గా ఇన్వెన్షన్ చేసి మీకున్న ఎక్స్పీరియన్స్తో ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్న త్రీ అవర్స్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది ఎంతవరకు పిల్లల ఇంప్రూవ్మెంట్కి దోహదపడుతుంది? మార్క్స్ విషయంలో అది ఎంత యూజ్ అవుతుంది?
అవును, ఏదైనా ఈ మనకి ఇప్పుడు ఇంటర్మీడియట్ education లో ఏంటంటే మేడం, ఒక ఓన్లీ ఇంటర్మీడియట్కే కోచింగ్ మనం ఇవ్వట్లే, ఓన్లీ ఇంటర్మీడియట్కే కోచింగ్ ఇవ్వట్లే, జేఈ మెయిన్స్కి, అడ్వాన్స్డ్కి, ఎంసెట్కి కోచింగ్ ఇస్తున్నాం ఎంపీసీ స్టూడెంట్స్కి. బైపీసీ స్టూడెంట్స్కి అయితే నీట్ ఓరియంటేషన్లో కోచింగ్ ఇస్తున్నాం అండి. ఈ నీట్లో కానీ, జేఈ మెయిన్స్లో కానీ, అడ్వాన్స్లో కానీ, ఎంసెట్లో కానీ వాళ్ళకి వచ్చేది ఏంటంటే ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్ క్వశ్చన్స్ అడుగుతారు అక్కడ. ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్ క్వశ్చన్స్ దాంట్లో అడిగేటప్పుడు మనం లెసన్ అలా చెప్పిన తర్వాత వాళ్ళు ప్రాక్టీస్ చేసే క్రమంలో వాళ్ళకి డౌట్స్ వస్తాయండి. ఆ డౌట్స్ని ఫ్యాకల్టీ చేత రెక్టిఫై చేయించగలిగితే ఈ ఏ అయితే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయో ఆ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ వాళ్ళు ఈజీగా ఫేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక లెక్చరర్ వన్ అండ్ హాఫ్ అవర్లో అంతా చెప్పలేడండి, కొంతవరకు చెప్పగలుగుతాడు, కొంత హోంవర్క్ ఇవ్వగలుగుతాడు. ఆ హోంవర్క్ స్టూడెంట్ ఎప్పుడైతే ఓన్గా చేసుకోగలుగుతాడో అప్పుడే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎప్పుడైతే స్టూడెంట్ ఆ హోంవర్క్ చేసే టైంలో వాడు ఓన్గా ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్ క్వశ్చన్స్ చేసేటప్పుడు డౌట్ వచ్చినప్పుడు ఆ డౌట్ని కూడా ఇమీడియట్గా రెక్టిఫై చేయడానికి ఫ్యాకల్టీని మనం వాడికి హెల్ప్గా ఎప్పుడైతే స్టడీ అవర్లో కూడా పెడుతున్నామో ఇమీడియట్గా డౌట్ రెక్టిఫై అయిపోయి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తుంది అనమాట.
Okay
so అలా వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ క్వశ్చన్స్ వాడు కవర్ చేయగలుగుతాడు స్టడీ అవర్లో. అంటే faculty కొన్ని క్వశ్చన్స్ బోర్డు మీద కవర్ చేస్తాడు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ స్టూడెంట్ స్టడీ అవర్లో కూడా కవర్ చేయటం వల్ల ఈ ఎగ్జామినేషన్స్, ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఏవైతే ఉన్నాయో ఆ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి పోయేటప్పుడు ఎక్కువ సిలబస్ని స్టూడెంట్ స్టడీ అవర్లో కూడా కవర్ కవర్ చేయటం వలన మనకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఎక్కువ మార్కులు తెచ్చుకోవటానికి మన దగ్గర మంచి స్కోప్ అనేది ఈ ప్రోగ్రాంలో ఉందండి.
okay
ఈ programme మేము డెవలప్ చేసి త్రీ ఇయర్స్ అవుతుందండి.
okay
త్రీ ఇయర్స్ నుంచి కూడా మంచి రిజల్ట్ మేము ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయినటువంటి స్టూడెంట్స్కి చూస్తున్నాం అనమాట.
ఓకే సార్, మీకున్న వాస్ట్ ఎక్స్పీరియన్స్తో ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరు ఆన్సర్ చేయండి. పిల్లలు చేస్తున్న తప్పిదాలు, పేరెంట్స్ సరిదిద్దాల్సిన అంశాలు, ఈ రెండింటి గురించి మీ మాటల్లో.
పిల్లలు తప్పు చేస్తున్నటువంటి అంశాలు, ఈ
అంటే ఆహ్, వేరే పిల్లలు చూసి వాళ్ళు ఏదో నాకు తక్కువ మార్కులు వచ్చాయని ఫీల్ అవ్వటమా? లేదంటే నేను ఇమ్మీడియేట్‌గా ఆహ్, వాళ్ళకంటే ఎక్కువ అధిగమించాలని ఎక్కువగా థింక్ చేసి వాళ్ళు డల్ అయిపోవటమా?
పేరెంట్స్
ఏం గుర్తించారు? పేరెంట్స్ ఆలోచనల్లో తప్పుందా? పిల్లల విధానంలో తప్పులున్నాయా?
మేము మేమిద్దరికీ కౌన్సిలింగ్ చేస్తామండి.
హ్మ్.
స్టూడెంట్కి కౌన్సిలింగ్ చేస్తాం, అగ్రెసివ్గా వచ్చేటువంటి పేరెంట్ కూడా కౌన్సిలింగ్ చేస్తాం.
హ్మ్. వేరే పిల్లల్ని చూసి వీళ్ళ మీద ప్రెషర్ చేసా
ప్రెజర్ మేము దాన్ని అధిగమించడానికి నేను స్టూడెంట్కి ఇచ్చేటువంటి మొదటి కౌన్సిలింగ్ ఏంటంటే, మీరు మీకు కాంపిటేటర్స్, మిగతా వాళ్ళతో మీరు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయొద్దు, మిగతా వాళ్ళ మార్క్స్ గురించి నువ్వు చూడొద్దు, నీకు నువ్వు కాంపిటేటరు.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఎగ్జామినేషన్లో నీకు కొన్ని మార్క్స్ వస్తాయి, నెక్స్ట్ ఎగ్జామినేషన్లో కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ మార్క్స్ని పెంచుకోవడానికి నీకు నువ్వు కాంపిటేటరు.
హ్మ్.
వేరే వాళ్ళ మార్క్స్ చూసి నువ్వు జాలసీ పడాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడైతే నీకు నువ్వు కాంపిటేటర్ అవుతావో, నీ మార్క్స్ నువ్వు ఇంప్రూవ్ చేసుకోగలుగుతావు, డెఫినెట్గా ర్యాండమ్గా మిగతా వాళ్ళతో కూడా కాంపిటేటర్గా వస్తావు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే నీ మీద ఉన్నటువంటి ప్రెజర్ ఫస్ట్ తగ్గుతుంది. సో నీ మార్క్స్ నువ్వు ఇంప్రూవ్ చేసుకోవడానికి నువ్వు ట్రై చేస్తావు. దానివల్ల నీకు వేరే వాళ్ళతో కాంపిటీషన్ అనేది ఉండదు. అట్ the same time నీ మార్క్స్ కూడా నీ కాంపిటేటర్ అవుతావు కాబట్టి ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. అల్టిమేట్గా నీది ఏదైతే గోల్ ఉంటుందో ఆ గోల్ని రీచ్ కావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుందని స్టూడెంట్కి కూడా మేము కౌన్సిలింగ్లో అదే చెప్తామండి. దానివల్ల ఏంటంటే వేరే వాళ్ళతో వాళ్ళ మార్క్స్ కంపేర్ చేసుకోవటం, లేకపోతే వేరే వాళ్ళతో పోల్చుకోవటం అది మానేస్తారు.
హ్మ్.
దానివల్ల ఈ ప్రెజర్ ఫీలింగ్ అనేది కూడా ఉండదండి. ఆ విధంగా మేము స్టూడెంట్ యొక్క ప్రెజర్ని దాదాపుగా రెక్టిఫై చేస్తామండి.
ఓకే. హ్మ్.
ఒక్కోసారి పేరెంట్స్ కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్తో స్టూడెంట్ దగ్గరకు వచ్చి స్టూడెంట్ మీద కూడా ఒత్తిడి చేస్తారు.
అవును.
అలాంటి పేరెంట్స్ని మేము పిలిచి కౌన్సిలింగ్ చేస్తాం, మీరు ఎక్కువ ప్రెజర్ స్టూడెంట్ మీద పెట్టొద్దు, దాదాపుగా అతనికి ఎంత అయితే అవకాశం ఉందో అంత అవకాశం ప్రకారం అతను చదువుతుండు, చిన్నగా ఇంప్రూవ్ అవుతాడు. ఒక్కసారి ఇంప్రూవ్మెంట్ రావాలంటే రాదు. సో మీరు ప్రెజర్ పెట్టొద్దు, మీకు ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యతను మేము తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ మేము ట్రై చేస్తున్నాం, సో మీరు వదిలేసేయండి అని పేరెంట్స్కి కూడా చెప్తామండి. ఆ విధంగా పేరెంట్స్కి కూడా కౌన్సిలింగ్ చేసి పేరెంట్స్ నుంచి స్టూడెంట్ మీదకి వచ్చేటువంటి ఒత్తిడిని ఆ విధంగా మేము తగ్గిస్తా ఉన్నామండి.
ఓకే. ఓకే. సార్, ఎన్ని వేల మంది విద్యార్థులు మీ దగ్గర పాస్డ్ అయి ఉండొచ్చు ఇప్పటివరకు అప్రాక్సిమేట్ ఫిగర్?
ఇప్పటివరకు మేము కాలేజీ స్టార్ట్ చేసిన తర్వాత దాదాపుగా seven thousand numbers outgoing batch ఉందండి. Seven Thousand numbers ఇప్పుడు దాకా ఇంటర్మీడియట్ నుంచి బయటికి వెళ్ళారండి.
Okay. హ్మ్.
స్టిల్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్స్ వచ్చేటప్పటికి లెవెన్ హండ్రెడ్ నెంబర్స్ ఉన్నారు సెవెన్ క్యాంపసెస్లో.
హ్మ్.
అదేవిధంగా second year outgoing batch వచ్చేటప్పటికి eight hundred eight hundred and seventy numbers ఉన్నారండి.
ఓకే. Okay.
ఇప్పుడున్న బ్యాచ్ దాదాపుగా టూ థౌజండ్ నెంబర్స్ మన దగ్గర ఉన్నారనమాట.
Okay. Okay.
Out going దాదాపుగా సెవెన్ సెవెన్ థౌజండ్ నెంబర్స్ దాకా బయటికి వెళ్ళారండి.
ఓకే.
ఇప్పటిదాకా దాదాపుగా హండ్రెడ్ ప్లస్ స్టూడెంట్స్ ఐఐటీస్లో మా దగ్గర నుంచి చదువుతున్నారండి.
హ్మ్.
ఎన్ఐటీస్లో వచ్చేటప్పటికి దాదాపుగా త్రీ హండ్రెడ్ నెంబర్స్ పైన ఎన్ఐటీస్లో చదువుతున్నారు.
హ్మ్.
అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి టాప్ టెన్ కాలేజెస్లో, మంచి ఫేమ్ ఉన్నటువంటి కాలేజెస్లో ఇప్పటిదాకా అయితే దాదాపుగా ఒక థౌజండ్ నెంబర్స్ పైన అక్కడి నుంచి కూడా పాస్డ్ అవుట్ అయ్యారండి.
ఓకే. ఓకే.
సో అది మాకు మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది.
నిజంగానే సాటిస్ఫాక్షన్ కదా సార్, అంతమంది పిల్లలు అక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అంటే it's a great thing.
ఆ, ఆ.
So what is your main goal sir? అంటే ఎన్ఎస్ఆర్ ఇంపల్స్ అని ఈ స్థాయిలో ఎస్టాబ్లిష్మెంట్ అయిపోయింది, వస్తూ ఉన్నారు, పాస్డ్ అవుట్ అవుతూ ఉన్నారు. ఫ్యూచర్లో దేనికోసం ఇంకా ఏం సాధించాలి, education లో ఎలాంటి డిఫరెన్సియేషన్ చూపించాలని మీరు అనుకుంటున్నారు?
మ్, మ్, మాకు పెద్ద గోల్స్ ఏం లేదండి.
Hmm.
మమ్మల్ని ఎవరైతే నమ్ముకొని వచ్చారో, ఏ పేరెంట్ అయితే మమ్మల్ని నమ్మి ఇక్కడ స్టూడెంట్ని జాయిన్ చేశారో, ఆ జాయిన్ చేసినటువంటి స్టూడెంట్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి education ఇచ్చి, సో మంచి పొజిషన్స్లో స్టూడెంట్స్ని నిలబెట్టడం అనేదే మా గోల్ అండి.
Hmm. ఓకే.
సో ఫ్యూచర్ గోల్ కూడా అదే.
ఓకే, నైస్. పెద్ద గోల్స్ పెట్టుకుంటే చాలా ఇబ్బంది పడాలి, అందుకని ఉన్నంతలో మంచి గోల్స్ పెట్టుకున్నారు సార్.
ఆ, అవును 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 అవును
అర్బన్ అలాగే రూరల్, మీరు ఇప్పుడు అన్నారు టౌన్లో చాలా కాలేజెస్ ఉన్నాయని చెప్పి, బట్ మీది రూరల్కి సంబంధించి అటాచ్ అయి ఉన్న కాలేజ్ అని.
ఉమ్, ఉమ్, అవును.
ఇక్కడ నుంచి వస్తున్న విద్యార్థుల్లో ఎస్పెషల్ మీరు గుర్తించిన థింగ్స్ ఏంటి సార్? ఆ ఇద్దరి పిల్లల వ్యక్తిత్వం కావచ్చు, వాళ్ళ ఫిజికల్ అండ్ మెంటల్ ఎబిలిటీస్ ఎట్లా ఉన్నాయనుకుంటున్నారు మీరు?
పర్లేదండి, మంచి పిల్లలే వస్తున్నారు. మనకేంటంటే ఎక్కువ మంది ఇక్కడికి వచ్చేటువంటి పిల్లల్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారండి.
హ్మ్.
వాళ్ళు కూడా సెమీ అర్బన్ టౌన్స్లోనే చదివి వస్తూ ఉంటారు. సెమీ అర్బన్ టౌన్స్ నుంచే పిల్లలు వస్తూ ఉంటారు.
హ్మ్.
పెద్ద వేరియేషన్స్ అనేవి స్టూడెంట్స్ మధ్య కనపడవండి.
హ్మ్.
ఎందుకంటే అందరూ కూడా ఆ, ఆ- ఆ ఏరియా నుంచే వస్తారు కాబట్టి రూరల్ ఏరియాస్లో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు టెన్త్ క్లాస్ దాకా సెమీ అర్బన్ టౌన్స్లో చదువుతారు.
హ్మ్.
సెమీ అర్బన్ టౌన్స్ నుంచి కూడా మనకు పిల్లలు వస్తూ ఉంటారు. పెద్ద డిఫరెన్స్ అనేది స్టూడెంట్స్ మధ్య ఏం లేదండి.
ఓకే.
ఆ, మేము అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి అండి.
Okay. Final okay. Finally, what is your message to the persons who are willing to join here or పేరెంట్స్కి మీ మెసేజ్? అప్కమింగ్ టెన్త్ పాస్ అయ్యే పిల్లల కోసం ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంత ఎస్టాబ్లిష్ చేశారు ఇక్కడ. సో చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు మీలాంటి వాళ్ళ మెసేజ్ కోసం.
ఎస్. మా నేను ఇచ్చే మెసేజ్ ఒకటేనండి. స్టూడెంట్ ఎవరినైతే మా దగ్గర జాయిన్ చేస్తారో, జాయిన్ చేసినటువంటి స్టూడెంట్స్కి వాళ్ళ అకాడమిక్స్ హండ్రెడ్ పర్సెంట్ మేము ఇంప్రూవ్ చేయగలుగుతాం. ఏ పేరెంట్ అయితే మన దగ్గర బాధ్యతగా ఇక్కడ జాయిన్ చేస్తారో, అదేవిధంగా ఆ బాధ్యతను హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్ లేకపోయినా కూడా మేము ఒక పేరెంట్ లాగా వాళ్ళని ట్రీట్ చేసి, వాళ్ళ సొంత పిల్లల్లాగా మేము ట్రీట్ చేసి, వాళ్ళకి ఎంతవరకు అయితే education అందించగలమో అంతవరకు హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి లోపం లేకుండా అందించగలుగుతాం. ఒక్క education ఏ కాకుండా వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్, వాళ్ళకి కావాల్సినటువంటి ఎన్విరాన్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మేము క్రియేట్ చేయగలుగుతాం అండి. సో కాబట్టి డెఫినెట్గా మీరు ఏ ఆశలతో అయితే మా దగ్గర స్టూడెంట్ని జాయిన్ చేస్తారో దానికి మించి మేము దాన్ని ఫిల్ఫిల్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ మా మా తరపున ప్రయత్నం చేస్తామండి హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
అది
ఎంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు సార్ ఓవరాల్?
ఇప్పుడు మా దగ్గర ఫిఫ్టీ ప్లస్ ఫ్యాకల్టీ ఉన్నారండి.
Okay.
Fifty plus faculty హైదరాబాద్లో ఉన్నటువంటి కాలేజెస్లో వర్క్ చేస్తున్నారండి.
Okay, right. Thank you so much sir for your valuable time. Really నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇంత మంచి గ్రీనరీ ఈ స్పేస్లో, అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పిల్లలకి మంచి quality of education, quality of food, quality of time, quality of days వాళ్ళకి మీరు ఈ టూ ఇయర్స్ ఇవ్వాలని ఇంత తాపత్రయంతో మంచి ఒక ప్లాట్ఫామ్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. Thanks a lot. Wish you all success. ఏడు వేల మంది డెబ్బై వేలు, ఏడు లక్షలు, అలా ఏడు కోట్లకు చేరుకోవాలి మీ ప్రయాణం. ఎంతో మంది విద్యార్థులు మీ దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thanks a lot. Wish you all the success.
Welcome welcome madam, thank you అండి.
Thank you.